Hi friends, welcome back to our channel housewife Sweety vlogs. నెలకి వెయ్యి రూపాయలు సేవింగ్తో ఐదు లక్షలు ఎలా వస్తాయి అనేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూపిస్తానండి. మీరు కూడా ఈ విధంగా నెలకు వెయ్యి రూపాయలతో రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేసి మీకు ఎలా ఐదు లక్షలు తెచ్చుకోవచ్చో చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అండి. నెలకు వెయ్యి రూపాయలే కాబట్టి. ఫస్ట్ సంవత్సరము మనం ఏం చేస్తాము, నెలకు వెయ్యి రూపాయలు చొప్పున వేసుకుంటూ వస్తామన్నమాట. నెలకు వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున వేస్తూ వస్తే ఇయర్లీ పన్నెండు వేలు అవుతుంది. పన్నెండు వేలకి మెచ్యూరీ అమౌంట్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు అవుతుంది. మనకు ప్రాఫిట్ వచ్చేసి ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు వచ్చిందండి. ఇక్కడ మొదటి సంవత్సరమే మనకి ఇంత ప్రాఫిట్ వచ్చింది. మళ్ళీ మనం ఏం చేసాము, సెకండ్ ఇయర్ అలాగే వెయ్యి రూపాయలు చొప్పున వేస్తూ వచ్చాము. మనకి ఇయర్కి వచ్చేసి సెకండ్ ఇయర్ ఇరవై నాలుగు వేలు అయిందండి. ఇక్కడ ఇరవై నాలుగు వేలు అయినప్పుడు మనకు ప్రాఫిట్ వచ్చేసి మన అమౌంట్ వచ్చేసి ఇరవై ఏడు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు అయింది మెచ్యూరీ అమౌంటు. ప్రాఫిట్ వచ్చేసి ఐదు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు అయిందండి. అలాగే మనం ఏం చేసాము, థర్డ్ ఇయర్ వచ్చేసి వెయ్యి రూపాయల చొప్పున వేసుకుంటూ వచ్చాము. త్రీ ఇయర్స్ది మనకు ముప్పై ఆరు వేలు అయింది. మనకు వచ్చేసి మెచ్యూరీ అమౌంట్ నలభై మూడు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు వచ్చిందండి. ప్రాఫిట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు వచ్చిందనమాట థర్డ్ ఇయర్ మనకు వచ్చేసి. అలాగే పది పదవ సంవత్సరం వెయ్యి రూపాయల చొప్పున కంటిన్యూ చేస్తూ వచ్చాము. మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు అయింది. మనకి మెచ్యూరీ అమౌంట్ వచ్చేసి రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయిందండి. ప్రాఫిట్ వచ్చేసి లక్ష పన్నెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయింది. అలాగే పదకొండవ సంవత్సరం వేసుకుంటూ వచ్చాము. మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష ముప్పై రెండు వేలు అయింది. ప్రాఫిట్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందల పదహైదు రూపాయలు అయిందండి. మెచ్యూరీ అమౌంట్ వచ్చేసి లక్ష నలభై రెండు వేల ఆరు వందల పదహైదు రూపాయలు వచ్చింది. అదేవిధంగా పన్నెండవ సంవత్సరం కూడా వెయ్యి రూపాయల చొప్పున కంటిన్యూ చేస్తూ వచ్చాము. మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష నలభై నాలుగు వేలు అయిందండి. ఇక్కడ ప్రాఫిట్ మెచ్యూరీ అమౌంట్ వచ్చేసి మూడు వేల ఇరవై రెండు వేల రెండు వందల యాభై రెండు రూపాయలు అయింది. ప్రాఫిట్ వచ్చేసి లక్ష డెబ్బై ఎనిమిది వేల రెండు వందల యాభై రెండు రూపాయలు వచ్చింది. అలాగే పదమూడవ సంవత్సరం కూడా వెయ్యి రూపాయల చొప్పున కంటిన్యూ చేస్తూ వచ్చాము. మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష యాభై ఆరు వేలు అయిందండి. మెచ్యూరీ అమౌంట్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయి వచ్చింది. ప్రాఫిట్ వచ్చేసి రెండు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒక్క రూపాయి వచ్చింది.
అలాగే మనము పద్నాలుగో సంవత్సరం కంటిన్యూ చేస్తూ వచ్చాము. మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష అరవై ఎనిమిది వేలు అయింది. మెచ్యూరీ అమౌంట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు అయింది. ప్రాఫిట్ వచ్చేసి రెండు లక్షల అరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు అయింది. అలాగే పదహైదవ సంవత్సరం కూడా వెయ్యి రూపాయల చొప్పున మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు అయిందండి. మనకు ప్రాఫిట్ వచ్చేసి ఐదు లక్షల నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు వచ్చింది. మనకు వచ్చేసి ప్రాఫిట్ వచ్చేసి మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు అయిందండి. మనము నెలకు వెయ్యి రూపాయలు చొప్పున రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేసా కూడా పదహైదు సంవత్సరాలకి వెయ్యి రూపాయలు ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటూ వచ్చారంటే ఫిఫ్టీన్ ఇయర్స్కి ఐదు లక్షల నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు వస్తుందండి. మీరు కూడా జనవరి నుంచి స్టార్ట్ చేయండి. ఈ విధంగా మనం వేసేది వెయ్యి రూపాయలే, మన అసలు అమౌంట్ వచ్చేసి లక్ష ఎనభై వేలే అండి. మనకు ప్రాఫిట్ అయితే మూడు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు వస్తుంది. టోటల్ మొత్తం కలిపి ఐదు లక్షలు వస్తుందండి. కేవలం వెయ్యి రూపాయలతో మనం మ్యూచువల్ ఫండ్లో ఏది మంచి ఫండో నిర్ణయించుకొని తెలుసుకొని సెర్చ్ చేసి వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేసామంటే మనకు ఇంట్రెస్ట్తో సహా పదహైదు సంవత్సరాలకి ఐదు లక్షల చిల్లర వస్తుంది. దాదాపు మనకి సిక్స్టీన్ పర్సెంట్ వస్తుందండి. ఎస్ఐపి ద్వారా మంచి మంచి సెలెక్ట్ చేసుకున్నామంటే ఈ విధంగా మనము ఐదు లక్షల్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. నా ముందు వీడియోస్ కూడా చాలా సేవింగ్ ఐడియాస్, సేవింగ్ వీడియోస్ ఉన్నాయండి, చూడండి. Thanks for watching అండి.